Hi, hello, welcome back to our channel SreeluKancharla. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకు చూపించబోయేది ఏంటి అంటే, అసలు రోజుకి ఎన్ని వర్క్స్ వేస్తాము? మీరు గంటకు ఒక వర్క్ వేసేస్తారా? తెలియని వాళ్ళు, షాప్కి వచ్చిన వాళ్ళు అలా అంటున్నారు సరదాగా తెలియక. అసలు వర్క్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఎండింగ్ వరకు ఎంత టైం పడుతుంది, ఏ ఏ వర్క్ ఎంతెంత టైం తీసుకుంటుంది అనేది ఒక చిన్న వీడియో అయితే తీశానండి నేనైతే. అయితే నేను మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసి ఈ నైట్ వరకు ఎన్ని చేశాను అనేది పెడదాం అనుకున్నాను. అనుకోకుండా ఇది కొంచెం వర్క్ ముందే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం అనిపించి నేనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఇది బ్యాక్ నెక్ కట్ వర్క్ అయితే వేస్తున్నాను. కట్ వర్క్ అయితే అయిపోయింది వేయటం అయితే. టైమింగ్స్ కూడా మీకు నోట్ చేస్తున్నాను అనమాట. అక్కడ స్క్రీన్ మీద కనిపించింది టైం మీకు ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఏప్రిల్ 23 8 గంటలకి నైట్ వర్క్ అయితే బ్యాక్ కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ ఫ్రంట్ సెట్ చేస్తున్నాను. ఫ్రంట్ సెట్ చేసి ఫ్రంట్ నెక్ టైమింగ్, మళ్ళీ ఫ్రంట్ నెక్ ఎప్పుడైపోతుంది అనేది కూడా మీకు మొత్తం చూపిస్తాను. ఫ్రంట్ కూడా స్టార్ట్ చేశానండి. కట్ వర్క్ మొదలైపోయింది. అయితే ముందైతే హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆల్రెడీ హ్యాండ్స్ అయితే వేయడం అయిపోయింది. హ్యాండ్స్ వేసిన తర్వాత నేను బ్యాక్ తర్వాత ఫ్రంట్ వేస్తాను. మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయేసరికి టైము నైట్ 9:23 అయిపోయిందండి. మనకైతే వర్క్ అంతా టోటల్ కంప్లీట్ అయిపోయింది. లుక్ వచ్చేసి ఎలా ఉందో ఒకసారి చూడండి. శారీ కాంబినేషన్ హ్యాండ్స్ అయిపోయిందండి. 9:30కి మళ్ళీ ఇంకో వర్క్ స్టార్ట్ చేశానండి. నైట్ 9:30కి ఇంకో వర్క్ స్టార్ట్ చేశాను. అది కూడా టైమింగ్ నోట్ చేస్తున్నాను కదా, 9:30 అయింది. ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తే ఎప్పుడైపోతుందో మళ్ళీ ఒకసారి మీకు అన్ని టైమింగ్స్తో సహా చూపిస్తానండి. వర్క్ అయితే స్టార్ట్ చేశాను. అదేంటి ఎంతో టైం లేదు అలా ఇలా వర్క్ స్టార్ట్ చేసాం అనుకోవచ్చండి. మన టైం ఖాళీగా ఉంటే మనం ఏం చేస్తామండి, ముందే థ్రెడ్స్ పెట్టేసేసుకుంటాను, స్క్రీన్ మీద సెట్ చేసుకుంటాను, కలర్ కాంబినేషన్ మొత్తం సెట్ చేసి పెట్టుకోవడం వల్ల నాకు అయిపోయిందండి టైము. మొత్తానికైతే back, front, hands total complete అయిందండి. నైట్ 9:30 పెట్టి ఒక హ్యాండ్ సగమే వేసాను, టైం సరిపోలేదు నాకు. అసలు బాగా దారం తెగుతుంది, బాగా ఇబ్బంది పెట్టింది ఈ డిజైన్ అయితే. తెల్లారి మధ్యాహ్నం ఈ బ్లౌజు కంప్లీట్ అయితే అయిపోయిందండి. బాగా ముద్దగా ఉంది కుట్టు అయితే, చాలా బాగుంది. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది, మాత్రం టైం మాత్రం చాలా టేకింగ్ తీసుకుంది. మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం వరకు అయిపోయింది. 2 o'clockకి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో వర్క్ అయితే రెడీగా పెట్టానండి. ఇది కొంచెం సింపుల్ డిజైనే. ఈ టైమింగ్ ఈ చూద్దామండి. 2కి అయిపోయింది కదా, 2:30 పట్టిందండి నాకు కొంచెం కలర్ సెట్ చేసుకోవడానికి. ముందు తీసి పెట్టుకోలేదు, అందువల్ల కొంచెం క్లాత్ పెట్టుకొని కస్టమర్స్ చూసుకొని ఆ శారీస్లో కలర్స్ దారాలు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి. ముందు చూసుకుంటే త్వరగా అయిపోతుంది, చూసుకోకపోవడం వల్ల మనకి టైం అయితే పడుతుంది. ఇది ఇక్కత్ శారీ, ఇక్కత్ శారీ మీద వర్క్ అయితే వేస్తున్నాను సింపుల్గా. స్టార్ట్ చేసాము వర్క్ అయితే. హ్యాండ్స్ అయిపోయాయి, బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ కూడా అయిపోవచ్చింది. ఈ మొత్తం టైమింగ్ ఓవరాల్గా అయిపోయిన తర్వాత ఎలా ఉందనేది మళ్ళీ ఒకసారి మీకు లాస్ట్లో చూపిస్తాను. చాలా సింపుల్ డిజైన్, నీట్గా ఉంది వర్క్ చూడండి. బ్లూ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో వర్క్ అయితే వేశాను. అక్కడ హ్యాండ్ పూర్తిగా కంప్లీట్ అయిపోయి మీకు హ్యాండ్ పెట్టేటప్పుడు నేను వీడియో తీశాను, స్టార్టింగ్ వీడియో. ఎండింగ్ వచ్చేసి ఫ్రంట్ నెక్తో ఎండింగ్ చేశాను. బ్లౌజ్ అంతా వర్క్ కంప్లీట్ అయిపోయింది. టైమింగ్ ఏంటో ఒకసారి చూస్తాం. టైమింగ్ వచ్చేసి సాయంత్రం 5:56 అయిందండి. వర్క్ అయితే టోటల్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వర్క్ అయితే స్టార్ట్ చేశాను. 6కి 6:04కి వర్క్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇవన్నీ థ్రెడ్స్ తీసుకోవడం పెట్టుకోవడం వల్ల క్లాత్ ఒకటే సెట్ చేయడం కాబట్టి త్వరగా అయిపోయింది. అంటే మన ప్లానింగ్ బట్టే వర్క్ ఆధారపడి ఉంటుందండి. మనం అన్నీ సెట్ చేసి ముందే పెట్టుకున్నాం అనుకోండి, మిషన్ టైమింగ్ లేకుండా త్వరగా అయిపోతుంది. మనం అన్నీ అయిపోయిన తర్వాత మెల్లగా తీసుకుంటే హాఫ్ అన్ అవర్ పైన దారం అయితే పడుతుంది. నేను ముందే స్క్రీన్ మీద నెక్ సెట్ చేస్తాను, దారాలు సెట్ చేస్తాను, అలా పెట్టేస్తే ఎంతో టైం లేకోకుండా మనమైతే వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. టోటల్గా అయితే ఈ వర్క్ నెక్స్ట్ వర్క్ అయితే ఇదండి. హ్యాండ్స్ అయితే వేస్తున్నాము. దీని తర్వాత బ్యాక్ ఫ్రంట్ వస్తుంది. దీని టైమింగ్స్ కూడా మళ్ళీ ఒకసారి నేను మీకు చెప్తాను. బ్యాక్ ఫ్రంట్ అయిపోయినాక టైమింగ్ అయితే వస్తుందండి. ప్రతిదీ అంతేనండి, రోజుకి ఎన్ని వర్క్స్ వేస్తాము అనేది మనం తీసుకునే టైమింగ్స్ బట్టి, డిజైన్స్ని బట్టి ఆధారపడి ఉంటుందండి. సింపుల్ డిజైన్స్ వేస్తేనేమో త్వరగా అయిపోతుంది, హెవీ డిజైన్స్ అయితే 1.5-2 డేస్ అయితే పడుతుందండి. బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ కూడా అయిపోవచ్చిందండి. ఫ్రంట్ అయిపోగానే నేనైతే టైమింగ్ చూపిస్తాను. మనం ఎన్నింటికి స్టార్ట్ చేసాము, ఎన్నింటికి అయిపోయింది అనేది మీరు తెలుస్తుందండి. థ్రెడ్ తెగకుండా వర్క్ కంటిన్యూ అయితే 8:55 అంటే అరౌండ్ 9 o'clockకి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, వర్క్ దారం తెగకుండా ఉన్న వర్క్స్ అయితే చక్కగా అయిపోతాయండి. దారం తెగుతూ మనకి కస్టమర్స్ వస్తూ మిషన్ విసిగిస్తుంది అనుకోండి, లేట్ అయిపోతుంది. ఇంకోటి వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఈ వర్క్ 9కి స్టార్ట్ చేశాను, నైట్ 11 అవుతుంది. ఇంకా కంప్లీట్ అవ్వలేదు. హ్యాండ్స్ అయితే అయిపోయాయి, బ్యాక్ నెక్ ఇంకొంచెం పెండింగ్ ఉంది. వెయ్యాలా వద్దా, 11 అవుతుంది, బంద్ చేసి పడుకుందామా అనుకుంటున్నాను. వర్క్స్ అయితే చాలా ఉన్నాయి, అన్నీ కూడా సింపుల్ డిజైన్సే ఉన్నాయండి, హెవీ డిజైన్స్ లేవు. కాబట్టి నేను మీకు వీడియోస్ తీసి చూపిద్దాము, అసలు ఎన్ని వేయగలుగుతాము అనేది మీకు ఒక ఐడియా కోసం అనేది చెప్తున్నానండి. ఎంతెంత టైం టేకింగ్ ఉంటుంది, ఒక్కొక్క డిజైన్ గ్యాప్లో ఎంతెంత టైం టేకింగ్ ఉంటుంది, ఎలా మనం మేనేజ్ చేస్తే మనం వర్క్స్ ఎక్కువ వేసుకోగలుగుతాము, సీజన్ టైంలో ఎలా మెయింటైనింగ్ చేసుకోవాలి అనేది చిన్న వీడియో అండి. హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి, కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్ ఉందండి.
హ్యాండ్స్ రెండు కంప్లీట్ అయిపోయాయి. బ్యాక్ కూడా వేసేసాను. టైం అయితే ఫ్రంట్కి వచ్చేసరికల్లా వేసిన తర్వాత దారం తెగిందండి. తెగితే నేను నైట్ మిషన్ ఆపేసి పడుకున్నాను. తెల్లారి 5:46కి ఆన్ చేశాను మిషన్ అయితే. ఇప్పుడే ఆన్ చేశాను చూడండి. మిషన్ ఆన్ చేసిన తర్వాత ఫ్రంట్ కంప్లీట్ చేసే థ్రెడ్, బాబిన్ థ్రెడ్ అయిపోయింది. ఇక నైట్ ఆ టైం 12 అయిపోయింది కదా, ఇక మళ్ళీ థ్రెడ్ పెట్టేస్తే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుందిలే, కానీ మళ్ళీ ఉండాలి కదా ఇంకొక హాఫ్ అన్ అవర్ అని చెప్పేసి పొద్దుటే లేద్దామని చెప్పేసి నైట్ అయితే వర్క్ వేయలేదు. తెల్లారి మార్నింగ్ అంటే 25th morning design అండి ఇది. అంటే ఎన్ని డేస్ పట్టింది చూడండి ఈ వర్క్స్ అవ్వడానికి. ఇలా ఉంటుందండి. అంత మేనేజ్ చేస్తే తప్ప మనకి వర్క్లు అవ్వవు. ఎంత కష్టం ఉంటుందో అంత ఆనందం కూడా ఉంటుంది వర్క్స్ వేస్తుంటే. కస్టమర్ సెలెక్ట్ చేసుకొని మనకు వర్క్స్ ఇస్తుంటే. కస్టమర్ డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం బాగుండాలి, అలాగే కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, వర్క్స్ అయితే అన్నీ చాలా బాగుంటాయి. మీకు ఇవేనండి మొత్తానికైతే వర్క్స్ అయితే, టోటల్ వర్క్స్ అయితే. నేను ఏ రోజు నుంచి ఏ రోజుకి ఎన్ని వేసాను అనేది మీకు చూపిస్తానండి. ఇది ఫస్ట్ డే 23rd మధ్యాహ్నం నుంచి మొదలేస్తే నైట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇది 24th మధ్యాహ్నం వరకు కంప్లీట్ అయిపోయిందండి. మధ్యాహ్నం నుంచి ఇదొక వర్క్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇక్కత్ బ్లౌజ్ ఒకటి కంప్లీట్ అయిపోయింది, సింపుల్ వర్క్ కాబట్టి. మళ్ళీ ఇదొకటి మిడ్ నైట్ సగం పూర్తి అయిపోయిన తర్వాత తెల్లారి కంప్లీట్ అయిపోయింది. టోటల్ వర్క్స్ అయితే ఇవ్వండి. 23rd మధ్యాహ్నం నుంచి మొదలేస్తే 25th early morning వరకు ఎన్ని డిజైన్స్ అయినాయి అనేది. ఇల్లు షాప్ ఒకటి కాబట్టి నేనైతే ఇలా చేయగలిగాను. డే అండ్ నైట్ పని చూసుకుంటూ అయితే, కస్టమర్స్ చూసుకుంటూ అయితే చేయగలిగాను. ఇలా చేస్తే ఈ టైం టేకింగ్ చూసుకుంటే ఇన్ని వర్క్స్ అయితే అయ్యాయి. రేపు మళ్ళీ వీడియోస్తో, మళ్ళీ వర్క్స్తో, మళ్ళీ టైం టేకింగ్స్తో, కొత్త డిజైన్స్తో మళ్ళీ కలుసుకుందాము. Bye bye, thank.